Welcome to JP.
తిరుపతి జిల్లా గూడూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం స్థానిక ఏఎంసీ కార్యాలయంలో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఏఎంసీ నూతన చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిల్లకూరు పట్టాభిరెడ్డి సతీమణి చిల్లకూరు నీరజ, వైస్ చైర్మన్ గా మరో సీనియర్ నాయకులు సోమిశెట్టి చెంచురామయ్యలు నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని తెలుగుదేశం పార్టీ గుర్తిస్తుందని, అందుకు ఉదాహరణ నేడు పారదర్శకంగా ఏర్పడ్డ ఈ కమిటీ అని అన్నారు. అదేవిధంగా బీజేపీ, జనసేన పార్టీలకు కూడా ఈ కమిటీలు భాగస్వామ్యం అయ్యారని అన్నారు. గూడూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మన చిల్లకూరు నీరజమ్మ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ సోమిశెట్టి చెంచురామన్న గారికి, అలాగే మిగిలిన డైరెక్టర్ అందరికీ ముందుగా శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. Thank you.
Andhra Pradesh ప్రభుత్వము వ్యవసాయ మార్కెట్ కమిటీ గూడూరు పాలకవర్గ సభ్యులుగా నియమించినందున మార్కెట్ కమిటీ గూడూరు శాసనసభ్యులు పదవీ బాధ్యతలు స్వీకరించుతున్నారు. నా యొక్క పదవీ కాలం మార్కెట్ చట్టం 1966 మరియు 1969లోని నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధన్యవాదములు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
ఉత్తర్వులు నెంబర్ 715 తేదీ 14/8/2025 ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఉత్తర్వుల నెంబర్ 715 తేదీ 4/8/2025 ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ
గూడూరు పాలకవర్గం
గూడూరు పాలకవర్గం
ఉపాధ్యక్షులుగా నియమించినందున
ఉపాధ్యక్షులుగా నియమించినందున
ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ గూడూరు సభ్యులుగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
గూడూరు సభ్యులుగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ చట్టం 1966 మరియు 1969 లోని నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ చట్టం 1966 1969 లోని నియమావళి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.
అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల నెంబరు 713 తేదీ 14/8/2020 ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ గూడూరు పాలకవర్గం సభ్యులుగా నియమించినందున ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ గూడూరు సభ్యులుగా పదవి బాధ్యతలు స్వీకరించుచున్నాను. నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ చట్టం 1966 మరియు 1969 లోని నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అంటే ఆయన తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ, ఎలక్షన్ లో ఆయన చూపినటువంటి పోరాట పటిమ అని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తున్నా. ఇవన్నీ ఆలోచించి మా అందరి శ్రేయోభిలాషి, మా అందరి బాగోగులు చూస్తున్నటువంటి పెద్దలు మా గంగా ప్రసాద్ గారి ఆశీర్వాదాలు, నాని గారి ఆశీర్వాదాలు 100% మా పట్టాభానికి, పట్టాభాన ఫ్యామిలీకి ఉన్నాయని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఇచ్చినటువంటి డైరెక్టర్ అందరూ కూడా ఎవరు వేరే వాళ్ళు కాదు, ఎవరు కోటేశ్వరులు కాదు. అందరూ ఎవరైతే కష్ట సమయంలో తెలుగుదేశం పార్టీకి మాకు నిలబడి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు, అన్ని రోజులు మాతో పాటు దీక్ష చేసినటువంటి వాళ్లే ఈ రోజు డైరెక్టర్ అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. వేరే వాళ్ళు లేరు. ఎందువల్ల అందరూ కష్టపడి పనిచేసిన వాళ్ళే. మహిళలు అయితే ముఖ్యంగా ఎన్ని రోజులు మేము కూర్చున్నామో అన్ని రోజులు కూర్చున్న వాళ్ళు కూడా దీక్ష చేసిన విషయం తెలియజేస్తున్నా. గతంలో ఈ డైరెక్టర్ పదవులు, ఈ చైర్మన్ పదవులు అంటే ఆ రోజు ఎవరు వచ్చేస్తారు, కష్టపడినోడు మాత్రం ఎవరు ఉండరు గతంలో. ఈ రోజు ఈ గవర్నమెంట్ లో నేను మీ అందరి దయ వల్ల ఈ రోజు ఎమ్మెల్యేగా రెండోసారి గెలిపించారు నన్ను. నా సిద్ధాంతం ఒకటే, పార్టీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళే అర్హులు అన్ని పదవులకు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లా కాకుండా ఎవరో రికమెండ్ చేసి ఆయనకి దీనికి ఏంటంటే ఇచ్చేవాళ్ళు కాదని చెప్పి కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్ని కమిటీలు తృప్తిగా ఉన్నాయి నాకు. అలాగే ఒక వాకాడు కమిటీ ఏమైందంటే అది కూడా మేము ఓసీ చేయమని అడిగాం, కానీ రిజర్వేషన్ అయింది. ఆ రోజు చేస్తుంటే సీనియర్ నాయకులు మా మదన్కి ఇవ్వాలని చెప్పి మా ఆలోచన, అలాగే ఇక్కడ పట్టాభానికి ఇవ్వాలని చెప్పి ఆలోచన. కానీ పైన రిజర్వేషన్ తారుమారు అవడం వల్ల ఈ చిన్న పొరపాటు జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. దయచేసి మమ్మల్ని అపార్థం చేసుకోవాలని చెప్పి కూడా మా నాయకులు పట్టాభానికి మా మదన్ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు బ్రహ్మాండంగా అంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందని నాకు పట్టాభన్నాడు మా చెంచురామని చెప్పలా. ఏదో 200 మంది వస్తారు అటు వచ్చేసుకోండి అంటే, అందుకని నేను కూడా చంద్రబాబు నాయుడు గారు పోయి సర్రలు వచ్చా గబుగు అయిపోతుంది అని. ఏడు చూస్తే అర్థమే కాల. ఎందుకంటే అంతమంది ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ కూడా అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా అంత దూరం వచ్చారంటే నిజంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ధైర్యంగా చెప్తున్నా, ఎన్డీఏ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు మా సునీల్ చెప్పినట్టు ప్రశాంతంగా ఉన్నారు అందరూ కూడా. వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ప్రజలు కానీ ఎక్కడ కూడా భయభ్రాంతులకి లోను కాకుండా, రౌడీజానికి లోను కాకుండా, మోసాలకి లోను కాకుండా, బెదిరింపులకి లోను కాకుండా, తప్పుడు కేసులకి లోను కాకుండా ప్రశాంతంగా ఉన్నారంటే అది ఎన్డీఏ కూటమి యొక్క గొప్పతనం అని చెప్పి ధైర్యంగా.